పైకెత్తు, పైకెత్తు నొక్కు, సెల్ పైకెత్తు నొక్కు. ఓకే.
జిల్లా కేంద్రం అయిన తర్వాత ముఖ్యంగా భీమవరం పట్టణం కానీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి నిరంతరం కూడా సాయశక్తుల మా ప్రయత్నం, ప్రజల అభిప్రాయాల మేరకు, ప్రజల సూచనల మేరకు, ప్రజలు అడిగిందల్లా, ప్రజలు ఎక్కడ ఏ రోడ్డు కావాలన్నా, ఎక్కడ ఏ డ్రైన్ కావాలన్నా, లేకపోతే ఎక్కడన్నా డ్రింకింగ్ సమస్య ఉన్నదన్నా సరే అప్పటికప్పుడు అధికారులను పంపించి అక్కడ ఆ సమస్యను పరిష్కరించడం, అలాగే స్ట్రీట్ లైటింగ్కి సంబంధించి కానీ ప్రతి ఒక్క సమస్య కూడా ప్రజాప్రతినిధిగా ప్రజల యొక్క సమస్యలను పట్టించుకుని పనిచేస్తున్నాం మేము. ఇది మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన, గతంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ ప్రజలకి సేవ చేయడం, ప్రజల కోసం పనిచేయడం అనేది నేర్పారు. ఆ రకంగా పనిచేసుకుంటూ ముందుకు పోతున్నాం. అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడి నుంచి అనేక కార్య రోడ్స్ నిర్మాణం సుమారు మున్సిపాలిటీలోనే సుమారు వంద కోట్ల రూపాయల పనులు చేయడం జరిగింది. అలాగే మనకి ఏదైతే యనమదురు డ్రైన్ మీద ఉన్న మూడు బ్రిడ్జిలకు సంబంధించి ముప్పై ఆరు కోట్లకు సంబంధించి అన్ని ఫార్మాలిటీస్ కూడా పూర్తవడం జరిగింది. ముఖ్యంగా ఈ వీక్లోనే దాన్ని టెండర్లు పిలవడం కూడా జరుగుతుంది. అలాగే ముఖ్యంగా మొన్న ఇచ్చిన సీఎం గారు ఇచ్చిన హామీల మేరకు అవన్నీ కూడా మనం సిద్ధం చేయడం, ఈ ల్యాండ్ ఫిల్లింగ్ చేయడం, ఏదైతే జగనన్న కాలనీలకు సంబంధించి ఇళ్ల నిర్మాణానికి త్వరితగతిన పనిచేయడంతో పాటుగా ముఖ్యంగా ఆ, అమృత ఫేజ్ వన్ కానీ దానికి సంబంధించిన పనులన్నీ కూడా పూర్తయినాయి. ట్రీట్మెంట్ పట్టణానికి సంబంధించి ఇప్పుడు సప్లై అవుతున్న వాటర్ ఎంత అంటే ఒక కోటి లీటర్లు, అంటే వన్ ఎంఎల్డి లీటర్లు వాటర్ సప్లై అవుతుంది. రేపు అదనంగా ఇంకో కోటి డెబ్బై లక్షల లీటర్లు, అంటే మొత్తం పట్టణానికి వచ్చేసరికి రెండు కోట్ల డెబ్బై లక్షల లీటర్లు వాటర్ సప్లై అనేది పెరుగుతుంది. దీనివల్లనే మనం ప్రారంభించుకున్నాం. ప్రారంభించుకున్న తర్వాత పట్టణం అంతా కూడా ఒకేసారి ఒకే టైంలో అందరికీ కూడా నీళ్లు పూర్తి స్థాయిలో అందించే కార్యక్రమం అనేది జరుగుతుంది. ఇది కాకుండా మళ్ళీ సుమారు నలభై ఆరు కోట్ల రూపాయలు మళ్ళీ అమృతాలో సెకండ్ ఫేజ్ మళ్ళీ మనకు శాంక్షన్ అయింది. దానికి సంబంధించిన పనులు కూడా అన్నిటికి సంబంధించి ఎక్కడెక్కడ ఓఎస్ఆర్లు పెట్టాలి, ఎక్కడెక్కడ చివరి ప్రాంతాలకు అన్ని చోట్లకి పైప్ లైన్లు ఇవన్నీ కూడా డిజైన్ చేయడం జరుగుతుంది. అది డిజైన్ రెండు వేల యాభై రెండు యాభై మూడు సంవత్సరాల్లో పెరిగే జనాభాను దృష్టిలో పెట్టుకుని మనకి శాంక్షన్ అయింది అది. అప్పటికి కూడా ఇప్పుడే మనం ఈ తాగునీటి సమస్యని, అప్పుడు వచ్చే తాగునీటి సమస్యను దృష్టిలో పెట్టుకుని డిజైన్ చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ.